డెబ్బై ఎనిమిది రోజుల జైలు జీవితం పద్నాలుగు సంవత్సరాల పోరాటం నిర్దోషుగా బయటికి రావటం ఈ పోరాటం అంట్లో చేసి మిమ్మల్ని ఇంత ఇబ్బంది పెట్టినటువంటి వాళ్ళ మీద మీరు ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు మీరు ఎలాంటి న్యాయాన్ని కోరుకుంటున్నారు నాకు ఎటువంటి కష్ట సాధింపు లేదండి ఏది ఏమైనా కానీ చట్టపరంగానే పోరాడతా చావు బతుకు చట్టపరంగానే చేస్తారు అదే ఈ చట్టంలో మీకు జరిగిన అన్యాయానికి మరి పోరాటం అనేది ఉండాలి కదా ఎలా పోరాడబోతున్నారు ఇప్పుడు ఇప్పుడు మరి పోరాటం అంటే ఏదైనా కోర్ట్ ఆఫ్ కోర్టు ద్వారా మళ్ళీ ప్రొసీడ్ అవుతారా మీరు వీళ్ళ మీద జరిగిన దాని మీద పరువు నష్టం దావేయటం కానీ మీకు జరిగిన దాని మీద న్యాయ పోరాటం చేయటం అనేటువంటిది కంటిన్యూ అవుతుందా ఫ్యూచర్ ఇంకా ప్లాన్ చేయలేదు సార్ వెరీ గుడ్ సరే నిర్మాతగా మీరు చేసినటువంటి సినిమాలు చాలా పెద్ద పెద్ద స్టార్స్తో చేశారు అగైన్ ఒక నిర్మాతగా ఒక ఫైనాన్షియర్గా ఎలాంటి మళ్ళీ కమ్బ్యాక్ అనేటువంటిది ఉండబోతుంది సార్ బేసిక్గా ఐమ్ ఏ ఫిలిం ఫైనాన్షియర్ బికాస్ ఆఫ్ మై ప్యాషన్ ఐ టన్ టు ఫిలిం ప్రొడ్యూసర్ ఫైనాన్షియ ఉన్నప్పుడు నేను చూసిన ఎక్స్పీరియన్స్ ఒకటండి ప్రొడ్యూసర్ చూసే ఎక్స్పీరియన్స్ అండి బట్ బోతర్ సినిమా ఈజ్ ఎ మదర్ సినిమా ఈజ్ ఎ మదర్ సినిమా నా తల్లి అంటుంది అనుకుంటా సో అందువల్ల డెఫినెట్గా నేను అదే ఫీల్డ్లో ఉంటానండి ఎక్కడికి పోను నాకు ఇద్దరు పిల్లలు ఇద్దరు అబ్బాయిలు ఇద్దరు అబ్బాయిలు కూడా ఇద్దరు హీరోలు చేశారు రెండు సినిమాలు హిట్లు అయినాయి హిట్లు అయిన తర్వాత వాళ్ళ వాళ్ళ ఫ్యాషన్ వచ్చి దే వాంట్ బికేమ్ ఏ రైటర్ అండ్ డైరెక్టర్ సో దే ఆర్ రైటింగ్ స్క్రిప్ట్స్ నా గోయింగ్ టు డైరెక్ట్ ద మూవీస్ సార్ నేను కూడా అలాగే సినిమాలు తీస్తాను ఫైనాన్స్ చేస్తాను సార్ పెద్ద పెద్ద హీరోలు మీ సినిమాల్లో యాక్ట్ చేశారు చాలా పెద్ద స్టార్స్ చేశారు ఈ కష్టకాలంలో ఈ పద్నాలుగు సంవత్సరాల పోరాటంలో మీ వెనక మేము ఉన్నామని నిలబడిన వాళ్ళు ఉన్నారా అసలు మీ మీద కేసు వేసిన వాళ్ళు ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళ బయట వాళ్ళ బయట వాళ్ళు వేశారు సార్ సినిమాకి సంబంధం వాళ్ళు కాదు కానీ ఏ సార్ టు సే సార్ ఏ ఒక్క సపోర్ట్ లేదు కనీసం ఏ ఒక్క ఫోన్ రమేష్ హవా యూ బాగున్నావు ఎలా ఉన్నావా వాట్ యూజ్ ప్రాబ్లం అడిగాని పాపానికి పోలేదు సార్ ఎవరు కూడా నేను ఒక పర్సన్ అని చెప్పను ఏ పర్సన్ లేదు సార్ రమేష్ గారు సార్ రమేష్ గారు మీ కేసుల గురించి ఆల్రెడీ కోర్ట్ ఎక్విట్ చేసింది కాబట్టి ఇప్పుడు మాట్లాడడానికి ఏం లేదు మీ ఫ మీ లైఫ్లో ఒక ఫైనాన్షియల్గా స్టార్ట్ అయ్యి చాలా పెద్ద పెద్ద సంస్థలన్నింటికి సారీ వన్ బ్రేక్ సార్ నేను కాదు సార్ మా ఫాదర్ బేసిక్లీ మై ఫాదర్ ఇస్ ఏ ఫిలిం ఫైనాన్షియర్స్ ఓకే ఫ్రమ్ నైన్టీన్ సెవెంటీ ఫైవ్ ఆయన దారిలో నేను వచ్చాను సార్ అవునండి అవునండి సో అంత అంతా బాగా జరుగుతున్నప్పుడు మీ లైఫ్లో ఫస్ట్ పెద్ద కుదుపు ఏంటంటే కొమరంపులి కళేజ కుదుపు అంటే అంటే ఆ సినిమా చాలా ఆ రెండు సినిమాలు చాలా ఎక్కువ డిలే అవ్వడం ఎక్కువ కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ ఎక్కువ అవ్వడం ఆ తర్వాత ఆ సినిమా రిజల్ట్ కూడా నెగిటివ్గా రావడం రెండు సినిమాలు కూడా అసలు ఆ సినిమాలు అంత డిలే అవ్వడానికి కారణం ఏంటి ఎంత నష్టపోయారు ఆ రెండు సినిమాల మీద ఎంత నష్టపోయారు ఆ తర్వాత ఆ హీరోల నుంచి వచ్చిన సపోర్ట్ ఏంటి అంటే లాస్ అయితే జనరల్గా హీరోలు సపోర్ట్ ఉంటుంది కదా అటువంటిది ఏదైనా సపోర్ట్ దొరికిందా మీకు సార్ ఏదైనా ఒక సినిమా ప్రొడక్షన్ అనేది ఈ రోజుల్లో అంటే ఒక రాజమౌళి సినిమా శంకర్ సినిమా మూడేళ్ళు నాలుగేళ్ళు అలా పడుతుంటుంది మొన్న రీసెంట్గా పుష్పట్టు అది మూడేళ్ళు చేశారు కానీ ఆ రోజు నేను చేసిన రోజుల్లో మూడేళ్ళ సినిమా అనేది లేదు సార్ ఆ రోజుకి పులి కానీ కలేజ కానీ పోకిరి కానీ ఇంకోటి కానీ ఏదైనా కానీ సిక్స్ మంత్స్ నైన్ మంత్స్ ఆర్ వన్ ఇయర్ ఇదే సార్ కానీ దురదృష్టం లాక్ ఏమంటే ఇట్స్ మై ఫేట్ మూడు సంవత్సరాలు పట్టింది సార్ మూడు అంటే మెయింటెనెన్స్ ఎంత ఉంటుంది అనేది ఒక ప్రొడ్యూత్ తెలుస్తుంది సార్ ఎవ్రీథింగ్ రన్ చేయాలి కదా సార్ ఆఫీస్ రన్ చేయాలి సాలరీస్ రన్ చేయాలి ఇంట్రెస్ట్ రన్ చేయాలి అన్నీ పెరిగిపోతాయి కదా సో ఇంకో క్వశ్చన్ మీరు ఏమన్నారంటే నాకు రెండు సినిమాల్లో కూడా వంద కోట్ల నష్టం వచ్చింది సార్ ఇంకో అడిగారు నేను మర్చిపోయారు సార్ గుర్తురే హీరోలు సపోర్ట్ చేశారు ఎటువంటి సపోర్ట్ ఎటువంటి సపోర్ట్ లేదు కనీసం అయ్యో పాప అని చెప్పిన పాపానికి కూడా పోలేదు సార్ సార్ ఎందుకు ఎందుకు అంత డిలే అయ్యింది బ్యాడ్ లక్ అన్నారో అసలు ఏ కారణం బ్యాడ్ లక్ అంటే సార్ కొమరంపులు తీసుకున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు ప్రజారాజ్య పార్టీ పెట్టుకున్నారండి ఆయన ఓకే సో దానివల్ల ఎంతో అంత కొద్దిగా డిలే అయ్యింది అది వన్ ఆఫ్ ది రీజన్ చెప్పచ్చు సో మెనీ రీజన్స్ అలాగే కలిష్గా కూడా సోమె రీజన్స్ అండి రమేష్ బాబు గారు సార్ ఇక్కడ ఇక్కడ సరే ఎక్కడండి సార్ అంటే మీరు ఇందాక మీ ఏవిలో చూస్తే అంటే కటకటాల వేలకి వెళ్ళారు కడిగిన ముఖ్యం బయటకు వచ్చారు యాక్చువల్గా మీరు ఇంతకు ముందు చేసిన సినిమాలు అన్నీ కూడా పెద్ద పెద్ద సినిమాలు రెండు అంటే ఫైనాన్షియల్గా చేసిన చిన్న సినిమాలు చేస్తారు పెద్ద సినిమాలు చేస్తాను సినిమాలు అంటే మాకు గుర్తుండే రెండో ఎక్కువ గుర్తున్నాయి కాబట్టి ఇప్పుడు మళ్ళీ అంటే ఇప్పుడు మళ్ళీ బేబీ స్టెప్స్ మళ్ళీ స్టార్ట్ చేసినట్టే కదా ఫస్ట్ నుంచి అవునండి సో మరి డైరెక్ట్గా మళ్ళీ పెద్ద సినిమాలకి వెళ్తారా లేదంటే కంటెంట్ ఓరియంటెడ్ సినిమాలు రాబోతున్నారు ఎలాంటి సినిమాలు ప్రొడ్యూస్ చేయాలనేది మీ నెక్స్ట్ గోల్ నాకు బేసిక్గా నేను ఇన్ఫ్లుయెన్స్ అయింది త్రివుక్ర గారు దేవి వరప్రసాద్ గారు వాళ్ళు పెద్ద సినిమాలు చేసేవాళ్ళు నాకు సినిమా అంటే ప్యాషన్ చిన్నప్పటి నుంచి పిచ్చే ప్రేమ ఫైనాన్షియల్గా వచ్చానండి నేను అండర్ కరెంట్లో ప్రొ సినిమా ప్యాషన్ అని దానివల్లనే టర్న్ అయ్యాను ఈ ప్రొడ్యూషన్ చూడడం వల్ల ఆల్ మేము నాకు ఫ్రెండ్స్ నాకు ఫాదర్స్ లాగా అందరూ కూడా ఇంకోటి ఏదో అడిగారండి మీరు నెక్స్ట్ చేసే పెద్ద సినిమాకి వెళ్ళబోతున్నారా డైరెక్ట్గా లేదంటే కనుక కంటెంట్ ఓరేటర్గా చిన్న చిన్న ఫస్ట్ నేను అనుకోవడం కంటెంట్ ఓరియంటెడ్ అనుకుంటున్నాను సార్ అది ఉంది బేసిక్గా పెద్ద సినిమాలు బేసిక్గా ఉన్నాయి సార్ రెండు రెండు ఉంది ఆశ ఏది చావలే అయితే పద్నాలుగు సంవత్సరాలు ఇంత గ్యాప్ వచ్చినా కూడా నేను వేరే ప్రపంచంలో ఉన్నా చట్ట ప్రపంచంలో ఉన్నా అయినా కూడా ప్రతిరోజు నిత్యం సినిమా గురించి ఆలోచించేవాడిని ప్రతిరోజు నిత్యం సురేష్ పూర్తి వచ్చేవాడు అయితే పద్నాలుగు సంవత్సరాలు తర్వాత ఇప్పుడు చర్చ అది కాదు గారు నా ఫస్ట్ సినిమా చేసింది పిఆర్ఓ అతని తర్వాత మా అబ్బాయి హీరో యాక్టర్స్ సినిమా తెలుగులో రిలీజ్ చేసింది అతని నాకేదో మంచి మాట్లాడితే మాట్లాడుతూ ఉండేవాడు అతని ఎందుకో మరి నాకు ముందు ఇంటరాక్షన్ ఎక్కువ ముందు నుంచి మీకు బాగా అండగా ఉంది సురేష్ గారు అంతే కదా అండగా అని చెప్పారండి నాకు మంచి మిత్రుడు మంచి మిత్రుడు అవునండి రమేష్ ఇప్పుడు మీరు బయటపడ్డారు ఓకే మాకు చాలా ఆనందంగా ఉంది సార్ రమేష్ బాబు గారు విషయం ఏంటంటే మీ మీద అపవాదం వచ్చింది ఇన్ని పద్నాలుగు ఏళ్ళు ఏదో రాముడ వనవాసం లాగా వాళ్ళు మీకు జడ్జిమెంట్ కానీ ఇచ్చిన వాళ్ళు కానీ వాళ్ళు ఏమైనా ప్రాయశ్చిత్తంగా మీకు ఏమైనా చెప్పారా మేము ఇలా నాశనం కెరీర్ అయింది జడ్జి కానీ లాయర్లు కానీ అదే సార్ చట్టంలో సార్ చాలా మంది తెలియదు ఏమంటే పోలీసు వారికి కేసు పెట్టడం వరకు తెలుసు ఏం సార్ పెట్టిన తర్వాత దాంట్లో ఏ మటుకు మెరిట్స్ ఉంటే చట్టం తప్పించుకోలేదు సార్ శిక్ష అనుభవించాల్సిందే మెరిట్ లేదనుకోండి సాక్షాత్ లేవనుకోండి కేసును కొట్టేస్తారు బట్ మన ఇండియన్ బిదల్ కోర్టులు ఏమంటే పద్నాలుగేళ్ళు జీవితం పోయింది దాని కాంపెన్సేషన్ ఎవరైనా ఇవ్వలేదు సార్ చట్టం లేదు దానికి సారీ అని చెప్పారు ఫైనల్గా ఏమన్నా మీరు ఎవరు కోర్టు ఎందుకు సారి చెప్తుంది సార్ పోలీసు కానీ ఇప్పుడు మీ మీద వాదించి తప్పుడు కేసు బనాయించింది సార్ మన సినిమాలు చూస్తుంటాం కదా సార్ మా కెరీర్ హీరోని ఎలా చేస్తే వాడు ఏదో చేయడం వ్యవస్థల మీద పోరాడడం అనేది మీకు అనిపించలేదా కంటి ఖచ్చితంగా వ్యవస్థ సార్ సార్ ఒక్క ఒక్క అబద్ధపు కేసు పెట్టినందువల్ల పద్నాలుగు సంవత్సరాలు పోలీస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోర్ట్సు జడ్జెస్ ఎంత టైం వేస్ట్ అండి అవును పోయింది కదా సార్ మరి దాన్ని దాన్ని మన మనం మనం ఏం చేయలేదు సార్ కొత్త చట్టం తేవాలి గవర్నమెంట్ కొత్త చట్టం తెస్తే కొత్త చట్టం మీద సార్ ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు మీరే కాదు ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు తప్పుడు కేసులు వేసి అయితే వీరి వెనకాల ఏదైతే పదమూడు కోట్లు ఏదో మీ మీద అపోవాదం ఏదో పెట్టారు కదా పద్నాలుగు కోట్లు మోసం చేశానండి వెనకాల నేను చెప్తాను నేను చెప్తాను ఎవరన్నా ఇండస్ట్రీ పెద్దలు రాస్తా ఉందా లేకపోతే పెట్టుబడిదారులు వస్తా ఉందా చెప్తాను సార్ పద్నాలుగు కోట్లు మోసం చేశారని చెప్పి ఒక కేసులో అభియోగం సార్ నాకున్న స్థలాన్ని మహాపల్లిపురంలో పది ఎకరాలు ఉందండి హార్ట్ ఆఫ్ ది బిట్ సిక్స్ ట్రాక్ రోడ్స్ మూడు రోడ్లు అయిపోయింది ఆ స్థలాన్ని నేను ఒక వ్యక్తికి అమ్మినానని ఆ వ్యక్తి నుంచి ఇంకో వ్యక్తికి అమ్మానని ఇంకో వ్యక్తికి అమ్మానని ఇరవై ఐదు మందికి అమ్మానని చెప్పి అభియోగం పెట్టి కేసు పెట్టారు సార్ సుదీర్ఘంగా న్యాయ విచారం జరిగింది సార్ కోర్టు వారు చేసి నన్ను వదిలేశారు సార్ రమేష్ బాబు గారు యాక్చువల్గా పాప ఏమంటే గుడ్ క్వశ్చన్ యాజ్ అన్ స్టిల్ యాజ్ అన్ టుడే ప్రాపర్టీస్ ఇన్ మై నేమ్ ఓన్లీ దట్ ఐ మీన్ ద పొజిషన్ ఎస్ సార్ పద్నాలుగు సంవత్సరాలు మీరంటే న్యాయపరంగా పోరాటం చేస్తూ ఎంత ఇదిలో ఉన్నారు కదా సో ఎనమ్మల్ టైటిల్ చూస్తే విధివంతనికి తలవంచిన ధైర్యం చూస్తే ఏంటంటే బేసిక్గా హీరోలకు ఉండే ట్యాగ్లైన్ లాంటిది అది కరెక్ట్ సో ఈ పద్నాలుగు సంవత్సరాలు అంటే ఒక అనుకోని మీరు హ్యాపీగా వెళ్తున్న మీ లైఫ్ లోకి ఒక హడ్డీలు వచ్చి ఒక ట్విస్ట్ లాగా అది పద్నాలుగు సంవత్సరాలు ఇది అయ్యి మరి తర్వాత నిర్దోష బయటకు వచ్చారు కదా సో మీ స్టోరీ ఒక సినిమా కథలా ఉంది ట్విస్ట్ కూడిన సినిమా ఒక సినిమా కాదండి వెబ్ సిరీస్ చేస్తే నంబర్ ఒక దగ్గర పెట్టచ్చు సిరీస్ చేస్తే వెబ్ సిరీస్ చేస్తారా సినిమా కాదండి ఇప్పుడు మీరంటే ప్రేమ దగ్గరికి వచ్చారు వింటున్నారు ఈ సోది పబ్లిక్ వింత కదా సార్ సార్ మీరు మీ నాన్నగారు చాలా సీనియర్ మోస్ట్ ఫైనాన్షియర్ ప్లస్ మీరు కూడా ఫైనాన్స్ రంగంలో ఉన్నారు పుణ్యర్మాత కూడా ఉన్నారు అవునండి ఫైనాన్స్ బిజినెస్ ఎంతవరకు లాభదాయకం కానీ అది ఏ ఉద్దేశంతో మీరు కంటిన్యూ చేస్తున్నారు సార్ ఫైనాన్స్ బిజినెస్ అనేది పాత రోజుల్లో మేము సంపాదించింది పైకి వచ్చింది కూడా ఫినాన్స్ వెళ్ళలేదు సార్ రిజర్వ్ చెప్పాలంటే ఇండస్ట్రీలో వచ్చినంత కాల్డ్ పీపుల్ ఎవరైనా సరే ఏ ట్రేడ్ అయినా సరే వందల కోట్లతో లక్షలతో వచ్చిన వాళ్ళు ఎవరు డబ్బు సంపాదించలేరు పోగొట్టుకుని వెళ్ళారు వచ్చిన వాళ్ళ గొప్పవాళ్ళు ఎవరైనా సరే మీరు కావచ్చు ఇంకోరు కావచ్చు ఇంకోరు కావచ్చు ఎవరైనా కావచ్చు ఇక్కడికి వచ్చి సంపాదించుకుని సినిమా తల్లి సినిమా మదర్ పెంచి పోషించిందండి ఎవరు నిన్న పేరు వీళ్ళు వాళ్ళని చెప్పండి సార్ ఎవ్రీబడి ఇంక్లూడింగ్ మీ సార్ ఇదివరకు ఫైనాన్స్ వ్యాపారానికి ప్రజెంట్ ఫైనాన్స్ వ్యాపారానికి ఎలాంటి చేంజెస్ వచ్చినాయి ఇప్పుడు ఫైనాన్స్ చేయడం అనేది ఎలా ఉంది సార్ ఒకప్పుడు నేను చేసి రెండు వేల పది ఆరు రోజుల్లో అంటే పద్నాలుగేళ్ళు అయిపోయింది కదండి అప్పటికి విధంగా చెప్పాలంటే ఇంత ఎక్స్పీరియన్స్ ఉంటున్నా నాకే సినిమా మేకింగ్ గ్యాంప్లింగ్ లాగా అనిపించింది ఇట్స్ ప్యూర్లీ గ్యాంప్లింగ్ ఆ గ్యాంప్లింగ్ వల్లనే కదా సార్ వంద కోట్లు పోయింది రెండు సినిమాల్లో ఏమండి ఇంకేదో అడిగారు ఇప్పుడు ప్రజెంట్ బాగుందని వింటున్నాను నేను ప్రజెంట్ బాగుంది ప్రొడ్యూసర్కి పది రూపాయలు మిగులుతుందని చెప్పాను అని అంటున్నారు బయట సార్ రమేష్ గారు రమేష్ బాబు గారు సార్ ఇక్కడ రమేష్ బాబు గారు ఈ పద్నాలుగు సంవత్సరాల్లో మీరు కోర్టు కేసు వలన దూరంగా ఉన్నారు అంటున్నారు మీరు బాగా నమ్మిన మీ సినిమాని దూరంగా సో ఇప్పుడు నేర్చుకున్న గుణపాఠం ఏంటి రేపు ఎలాంటి భవిష్యత్తులో ఎలాంటి స్టెప్స్ చే తీసుకోబోతున్నారు సార్ నేర్చుకున్న గుణపాఠం అండి డైరెక్టర్ డేట్లు ఇచ్చాడు కదా హీరో డేట్లు ఇచ్చాడు కదా కదా ఉంది కదండి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఈచ్ అండ్ ఎవ్రీ క్రాఫ్ట్ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ నీ గ్రిప్లో ఉంటేనే సినిమా తీయి లాంటి ఇంట్లో కూర్చో అనే ఫీలింగ్లో నేను ఉన్నాను సార్ ఎందుకంటే నేను తప్పులు చేశాను తప్పులు చేస్తే కట్టి ఐ హ్యావ్ టు యాక్సెప్ట్ మై ఓన్ మిస్టేక్స్ రమేష్ బాబు రమేష్ గారు భవిష్యత్తులో ఏం భవిష్యత్తులో ఏం చేద్దాం అంటే మీ పిల్లల్ని సార్ పిల్లలు అనేది పెద్దలు పెద్దవాళ్ళు అయ్యారు వాళ్ళ ట్రాక్ వాళ్ళది వాళ్ళ పే యాక్చువల్ నేను వాళ్ళని బతికిలాడాను అరే బాబు హీరోలు అయ్యారు హీరో అనేది ప్యూర్లీ గాడ్ గిఫ్ట్ నేను కాలేని హీరో మీరు కాలే హీరో సురేష్ గాలే హీరో ఏమండి మీరు హీరోలు అయ్యారా సినిమాలు చేయాలంటే వాళ్ళు ఒకటే అన్నారు డాడీ అవర్ ప్యాషన్ ఈజ్ నాట్ హీరో వై వాంట్ టు బికమ్ రైటర్ అండ్ డైరెక్టర్ అన్నారు గోహెడ్ అని చెప్పి సో వాళ్ళు ఆ ప్రాసెస్లో వాళ్ళు ఉన్నారండి వాళ్ళ గోళ వాళ్ళది నా గోళ నాది రమేష్ గారు కలేజ సినిమాకి సి కళ్యాణ్ గారు వన్ ఆఫ్ ది పార్ట్నర్ కాదండి మధ్యలో అయినా ఎంటర్ఫియర్ అయ్యి నేను పూర్తి చేస్తాను సినిమా అని చెప్పని మధ్యలో ఎంటర్ఫియర్ అయిన సినిమాను పూర్తి చేశారు నా డబ్బుతో తప్పిస్తే ఆయనకు ఎటువంటి సంబంధము లేదండి మీ కష్టాల్లో ఉన్నప్పుడు ఆయన సపోర్ట్ ఏమైనా ఉందండి కష్టాల్లో ఉన్నప్పుడు నాకు ఒక భగవంతుడి సపోర్ట్ ఉన్నాడు సార్ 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 ఎక్స్క్యూజ్ రమేష్ గారు సార్ రమేష్ మరొక వచ్చినండి మీరు అప్పటికే పెద్ద ఫైనాన్షియర్ కదా మీరు జైలుకి వెళ్ళేటప్పటికి మీకు చాలామంది డబ్బులు ఇవ్వాల్సి వచ్చు ప్రొడ్యూసర్లు ఉంటారు వాళ్ళందరూ అందరు ఇచ్చారా ఎగ్గొట్టేశారా ఎక్కడ కాంట్రవర్సీ చెప్పచ్చు కాంట్రవర్సీ కోసం చూద్దాం కదండి సార్ అప్పటికి అంటే ఈయన వెళ్ళాడు కదా ఇంకా అడగలే అని చెప్పి చాలా మంది అలా కొన్ని జరిగినాయి సార్ చెప్పొద్దు కానీ ఉన్నది ఉన్నది సార్ సార్ రమేష్ గారు ఇక్కడ సార్ సార్ ఎక్కడ ఎక్కడ కనపట్లేదండి సార్ సార్ మీరు ఇంతకుముందు సినిమా అంటే ఒక గ్యామ్లింగ్ అని మీరే చెప్పారు సేమ్ టైం ఓ పద్నాలుగేళ్ళ నుంచి మీరు జైల్లో ఉన్నప్పుడు కానీ మీరు ఇండస్ట్రీకి దూరంగా ఉన్నప్పుడు ఎవ్వరు ఒక కాల్ కూడా చేయలేదని చెప్పారు మీరు అలాంటి ఇండస్ట్రీలోనే మళ్ళీ కొనసాగాలనుకుంటున్నారు ఎందుకు అదే ఇందాక మీరు సినిమాలు ఎటువంటి సినిమాలు చేయబోతుంది అన్నారు కథ కథనే హీరో అండి కథనే నమ్ముకొని సినిమాలు చేస్తాను కథనే నా హీరో సార్ ఇది సార్ అంటే సినిమా సినిమా ఇండస్ట్రీ నుంచి మీకు ఎలాంటి సపోర్ట్ లేదన్నారు కదా సో సినిమా అంటే సపోర్ట్ నేను ఆ మాట ఏంటలేదండి ఎవరో కాల్ చేయలేదు కదా కనీసం ఎవరు మీకు సపోర్ట్ చేయలేదా ఎవరు మీకు ఫోన్ నాకు ఎవరు సపోర్ట్ చేయాలి ఎవరికి కాల్ చేయలేదా సినిమా ఇండస్ట్రీ అనలా సారీ సినిమా ఇండస్ట్రీ సినిమా ఇస్ ద మదర్ సార్ సినిమా ఇంట్రెస్ట్ కామెంట్ చేయకూడదు ఐ నాట్ యాక్సెప్ట్ దట్ సినిమా అనేది ప్యూర్లీ మదర్ తల్లి మనకు అన్నం పెడతా సార్ మూడు పూట్ల అలాగా సినిమా ఇండస్ట్రీ సార్ ఇమీడియట్గా ఏమైనా ప్రాజెక్ట్ ఏమైనా అనౌన్స్ చేయబోతున్నారా ఛాన్సెస్ లేదు సార్ ఏమైనా చర్చలు జరుగుతున్నాయి ఫైనల్ జరుగుతున్నాయి సార్ ఓకే సార్ ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ వెరీ మచ్ అండి సార్ మీరు సినిమాలు నిర్మాణం చేసిన టైంలో అంటే కొంతమంది సినిమాకి సంబంధం లేని వాళ్ళు వాళ్ళు అంటే కొన్ని అసాంఘిక పరమైన కార్యక్రమాలు కూడా అంటే ఆ టైంలో జరిగాయి సార్ అంటే మీ సినిమా రిలీజ్ టైము ఇన్వాల్వ్ అవడం వల్ల అంటే వాళ్ళ అంటే తెలుసో తెలియక వాళ్ళ పరంగా ఏమన్నా మీ కేసులో సార్ వాస్తవంగా ఏదో ఒకచోట ఏదో ఒక ఇన్సిడెంట్ జరిగితే ఆ ఇన్సిడెంట్ తీసుకొచ్చి ఈ తప్పుడు కేసులో దాన్ని బనాయించి అదిగో పులి ఇదిగో భూతం జీవించి కేసు పెట్టారు అందువల్లనే సెన్సేషన్లైంది అందువల్లనే పద్నాలుగేళ్ళు కోర్టు విచారణ జరిగింది అందువల్లనే డెబ్బై ఐదు రోజులు జైల్లో కూర్చున్నాను తీరా చూస్తే ఏమీ లేదండి సార్ అక్కడ నథింగ్ ఇస్ దే సార్ ఇది ఆ రోజు అనుకున్నారు రమేష్ బాబు తిరిగి రాడు మొత్తం జైలు జీవితం అన్నారు ఇవాళ మీ అందరి ముందు కూర్చున్నా కదా సార్ అంటే కాకతాళీయంగా జరిగిందో లేకపోతది ఎలా తెలియదు సార్ సేమ్ మీరు ఎలా అయితే బయటకు వచ్చారో అంటే ఆ కేసులో ఉన్న పర్సన్ కూడా రీసెంట్గా బయటకు వచ్చా ఆయన కూడా సంబంధం లేదు సార్ అదే అవుతున్నా కాదు సార్ ఎక్కడో భూతము దయ్యము పిశాచి అంటే దాన్ని తీసుకొచ్చి దానికి లింక్ పెట్టి ఉన్నది లేనిది లేనిది ఉన్నది ఉన్నది లేనిది లేదు చేసి పెద్ద చేశారు సార్ అంటే సార్ అప్పట్లో ఒక వార్త ఎక్కువ వైరల్ అయిపోయింది ఓపెన్ అడగండి సార్ మీకు మధ్యలో చెరువు సూరి గారికి భాను గారికి సంబంధాలు ఉన్నాయి అందుకే సింగమల రమేష్ని అరెస్ట్ చేశారని చెప్పి అప్పట్లో ఓ టాక్ అయితే నడిచింది వాళ్ళు సార్ మద్దల సూరి సొంత ఊరు నా ఊరు ఒకటే ఊరు మద్దలచేవు సూరి వాళ్ళ నాన్నగారు మా నాన్నగారు క్లాస్మేట్స్ ఒకటే ఊరు వాళ్ళు పరిచయం లేకుండా ఎలా ఉంటుంది సార్ అదే క్లారిటీ కోసం అంటే ఈ కేసు దానివల్ల చాలా మంది ఉంటారు మా సొంత ఊరు వాళ్ళు సార్ ఇప్పుడు ఎలా చెప్పాలి పదమూడేళ్ళకి పదిహేను ఏళ్ళకి సురేష్ నాకు సహాయం చేశాడు ఈరోజు సురేష్ పరిచయం చెప్పుకుంటా చూసారా సురేష్ వదట్లేదు నేను ఏమండి అది సురేష్ అడుగు సురేష్ పరిచయం సూరి నాకు అసలు పరిచయం లేదు పరిచయం లేదు నాకు మీ తప్ప ఎవరో తెలియదు నాకు అప్పుడు సరే మనకి ఒక జన్మ దేవుడు ఎలాగా పుట్టిస్తాడో దేవుడు తెలుసు ప్లస్ ఇదంతా ఒకటి రాసిపెట్టింటే ఎలా రాసిపెట్టి ఉంటే అలా జరుగుతుంది అనుకుంటాం కదా ఒక్క నిమిషం సురేష్ బాబు ఏది జరగాల అది జరిగి తీరుద్ది నువ్వు తల కింద తపస్సు చేసిన నా కాదు నీకు ఇది జరగాల జరుగుతుంది వై టు ఫేస్ ఆ ఫేస్ చేసేదే పద్నాలుగేళ్ళు నేను ఫేస్ చేసింది అదే అలా జరిగింది కాబట్టి సరే మీరు అలా వెళ్ళొచ్చారు ఎందుకు మళ్ళీ దాన్ని పాత గతాన్ని మీరు ఇప్పుడు తవ్వుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది ఇప్పుడు పెట్టాల్సి వచ్చిందంటే అలాగంటారా జరిగింది జరిగిపోయింది గుడ్ క్వశ్చన్ గుడ్ క్వశ్చన్ వెరీ గుడ్ క్వశ్చన్ సురేష్ గారు పద్నాలుగు సంవత్సరాలకు ఉన్నది లేనిది లేనిది ఉన్నది అని చెప్పని సినిమా ఇండస్ట్రీలో తీవ్ర చర్చ ఏదేదో అనుకున్నారు అది ఏది కాదు అంత హంబక్ అని చెప్పుకోవడం కోసం ప్రెస్ మీట్ బాబు ఓకే సరే ఇదివరకు ఫైనాన్సర్స్ అంటే నిర్మాతలు నిజంగా పెట్టుబడి అవసరంలా అవును ముందు నాలుగైదు సినిమాలు తీస్తే కొబ్బరిగా కొడితే చాలు ఫైనాన్సర్సే క్యూ కట్టేవారు నాన్నగారి దగ్గర నుంచి జరిగింది నాన్నగారు కూడా అలా సెలెక్ట్ చేసుకున్నారు ఓహో ఈ సినిమాకి మనం నెక్స్ట్ ఇస్తాం ఈ సినిమాకి నీకు ఎనిమిది రూపాయలు ఇస్తాం ఈ సినిమాకి ఎనిమిది రూపాయలు అలా ఫైనాన్సర్ డిసైడ్ చేశారు అట్లా అట్లా ఉండేది ఇప్పుడు మొత్తం మారిపోయింది ఎలా ఏం మారిందంటారు ఇప్పుడు చాలా వరకు ఇప్పుడు ఫైనాన్సర్స్ ఇవ్వాలంటే ఇదివరకు ఓన్లీ మాట మాట మీద ఇచ్చేవారు తర్వాత నోటుగా వచ్చింది తర్వాత సినిమాగా వచ్చింది ఇప్పుడు ఫైనాన్స్ ఇవ్వాలంటే మాట లేదు నోటు లేదు సినిమా లేదు నీకు ల్యాండ్ ఏదైనా ఉంటే లేదా కొలాటలు ఉంటే అవి పెట్టుకునే మాత్రం ఆ సినిమాని నమ్మి ఎవరు ఫైనాన్స్ చేయట్లా లేదండి లేదు చాలా తక్కువ మంత అంటే ఇప్పుడు జరుగుతుంది అంటే పెద్ద సినిమాల వరకు ఓకే పెద్ద పెద్ద స్టార్స్ వరకు మిగతా సినిమాల వరకు ఏది అసలు అవకాశం లేదు ఇదివరకు చిన్న సినిమా కూడా నిర్మాత మీద నమ్మకంతో మాట మీదో నోటు మీదో సినిమా మీద ఇచ్చేవారు ఇప్పుడు అంతా అంత మారిపోయింది కదా ఈ సిచ్యువేషన్లో మళ్ళీ ఫైనాన్స్గా మారే మాట వాస్తవం సురేష్ బాబు గారు నేను సురేష్ వర్మ మీరు డైరెక్టర్ పేరు తెలుసు నాకు మంచి మిత్రుడు శంభు అని సినిమా తీస్తాడు ఆ రోజుల్లో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇచ్చాను నేను నాకు అనా పైస్థాకట్లే అతని లేదు పరిస్థితి బాగలేదు మరి ఓకే డన్ థ్యాంక్ యూ అట్లేనన్నా అన్నాడు ఓకే అన్నాను ఈరోజు మీరున్నట్టు పెద్ద సినిమాలకి నోటి మాట చాలు పత్రం కూడా అవసరం లే డబ్బులు ఇచ్చేస్తారు ఇక పెద్ద సినిమాలంటే వాళ్ళకేంటి గ్యారంటీగా సినిమా రిలీజ్ అవుతుంది ఆ రిలీజ్కి డబ్బులు ఖచ్చితంగా వస్తాయి అనే ధైర్యంతో చేస్తారు అది పెద్ద సినిమా ఇంకా చిన్న సినిమాలు అనుకోండి రిలీజ్ అవ్వకపోతే ఆ డబ్బు పోతుంది కదా ఫైనాన్షియల్ డబ్బు అంటే నేను నేను అలా చేయలేదండి అందుకు నాకు ఆ ప్రాపర్టీ ఇస్తారు ఈ ప్రాపర్టీ అడుగుతున్నారేమో నేను అనుకుంటున్నాను మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం అది నేను ఎప్పుడు అలా చేయలేదు సార్ ఇది వరకు మీరు ఫైనాన్స్ చేసినప్పుడు కానీ నాన్నగారు ఫైనాన్స్ అప్పుడు వేరు ఇప్పుడు వేరు ఇప్పుడు ఏంటంటే వందల కోట్లు ఇప్పుడు ఇది వరకు అయితే ఇప్పుడు మీరు సపోజ్ అప్పుడు అప్పుడు అంటే నాకు తెలిసి ఒక పవన్ కళ్యాణ్ సినిమా అంటే పది కోట్లు అవును ఇది రెండు వేల పది నేను చేసినంత వరకు కూడా మహేష్ బాబు అంటే పది పన్నెండు కోట్లు ఇవాళ రెండు వందల కోట్లు మూడు వందల కోట్లు ఫైనాన్స్ సంబంధం లేకుండా పోయిందండి కానీ ఇది ఈరోజు కూడా చెప్తానండి ఇట్స్ ప్యూర్లీ గ్యాంబ్లింగ్ ఏదైనా ఏ బిజినెస్ అయినా గ్యాంలింగ్ ఇది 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 గ్యాంబ్లింగ్ అండి గ్యాంబ్లింగ్ ఇది రెండో ఒకటి ఈ టైంలో మళ్ళీ నేను మళ్ళీ ఫైనాన్స్ చేస్తానండి మళ్ళీ మీరు ప్రొడక్షన్ రావడని ఆ కోరిక దాని కరెక్ట్ అనుకుంటున్నాను సార్ పాములు పట్టేవాడు పాము కాటేస్తుందని తెలుసు వాడు వేట పోగా తప్పదు పోతాడు కాటేస్తే మందు పోసుకుంటాడు మళ్ళీ ఇంటికి వస్తాడు వ్యాపారం అది కదా సార్ సురేష్ నాకు ఫైనాన్స్ చేస్తాడమ్మ తెలియదు మరి రమేష్ గారు రమేష్ గారు రమేష్ గారు ఇక్కడ చెప్పండి సార్ మీరు ఎన్నో శుక్రవారం సినిమాలు రిలీజ్ అవ్వడానికి చాలా హెల్ప్ చేశారు ఏమంటే ఇంకోసారి గట్టిగా చెప్పరా ఎన్నో శుక్రవారాలకి సినిమాలు రిలీజ్ అవ్వడానికి మీరు కీలక పాత్ర పోషించారు మీ ఫైనాన్స్ దాంతో సో మీ రిజల్ట్ కూడా శుక్రవారం వచ్చింది జనవరి ముప్పై ఒకటి సో నెక్స్ట్ ఫ్రైడేస్ నుంచి ఎప్పటి అన్న ఇప్పుడు మీ నెక్స్ట్ ఫ్యూచర్ ఏంటి అని చాలామంది అడిగారు మీరు కొన్ని సినిమాలు అనౌన్స్ చేస్తా అని చెప్పి కూడా చెప్పారు అయితే ఇప్పుడు ప్రజెంట్ సినిమా మీరు అన్నట్టు ప్రొడక్షన్లోనే చాలా మార్పులు వచ్చాయి ఇప్పుడు మీ అబ్బాయిలు మీరు రైటర్ అండ్ డైరెక్టర్స్గా మీ అబ్బాయిలు మీరు రైటర్ అండ్ డైరెక్టర్స్ కానీ చేయాలనుకున్నా కూడా ఫిల్మ్ మేకింగ్ ప్రాసెస్ కానీ నేను నేను మేక్ చేయాలండి నేను మేక్ చేయొచ్చు వాళ్ళు బయట ప్రొడ్యూసర్ చేసుకోవచ్చు అది నాట్ డిసైడెడ్ బట్ మీరు ఇప్పుడు తీసుకునే మార్క్ మీరు తీసుకునే జాగ్రత్తలు ఏమిటి ప్రజెంట్ సినారియోలో అట్ ద సేమ్ టైం మీరు ఇన్నాళ్ళు ఈ పద్నాలుగేళ్ళు దూరంగా ఉన్నారు ఎంత ఓకే ఫైన్ ఇప్పుడు మీరు బయటకు వచ్చారు దీని తర్వాత నుంచి మీ నెక్స్ట్ ప్రాసెస్ ఎలా ఉంటుంది తీసుకునే జాగ్రత్తలు ఏమిటా సార్ ఇంత కూడా చెప్పాను కదే సినిమా హీరో సార్ ఫస్ట్ లొకేషన్ హంటింగ్ దగ్గర నుంచి ప్రతిదీ ప్రొడ్యూజర్ క్షుణ్ణంగా ఇన్వాల్వ్మెంట్ ఉండాలి నాకు తెలిసి వాళ్ళ ప్రొడ్యూసర్లు లేదు నేను కూడా లేదు ఉన్నవాడు కూడా అంత అంతగా లేరు అనుకుంటున్నాను ప్రొడ్యూసర్ అన్న ఓల్డ్ ఓల్డెన్ డేస్లో ఐ థింక్ థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ బిఫోర్ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ మొత్తం యూనిట్ వస్తే అతని చీర్లో కూర్చునేవాడు అలా ఉండి చేయగలుగుతాను సినిమా చేయాలి సార్ నేను అలా చేస్తాను భవిష్యత్తులో చేస్తా లేకపోతే సినిమా నేను చేయను సార్ ఎందుకంటే దెబ్బతిన్న ప్రాణం సార్ కొత్త దెబ్బ తినే ఓపిక నాకు లేదు సార్ రమేష్ గారు ఇక్కడ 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 రమేష్ గారు సార్ రమేష్ గారు అంటే మీరు కష్టాల్లో ఉన్నప్పుడు ఇండస్ట్రీ నుంచి ఒక ఫోన్ కాల్ లేదు ఒక భరోసా లేదన్నారు సో ఇప్పుడు మళ్ళీ కంబ్యాక్ వచ్చారు మరి ఇండస్ట్రీ నుంచి భరోసా ఇండస్ట్రీ నుంచి అనలేదు సార్ నేను ఇండస్ట్రీ నుంచి అనలే మీకు మీకు తెలిసిన వాళ్ళు మీకు పరిచయం ఉన్న వాళ్ళ నుంచి రాలేదు అడిగారు పరిచయం ఎవరూ ఫోన్ చేయలేదు నాకు ఇండస్ట్రీ నుంచి అనలేదు ఇండస్ట్రీ నేను కామెంటే చేయను సార్ ఎన్నిసార్లు అన్నా కూడా నేను ఒకటి చెప్తాను ఇండస్ట్రీ ఇస్ మై మదర్ తల్లి లాంటిది చేయకూడదు పోషిస్తుంది సార్ మళ్ళీ అలాంటి మా మదర్ అక్కడ చేర్చుకుంటుంది అనుకుంటారు ఎందుకంటే కష్టాల్లో ఉన్నప్పుడు ఎన్నో ఆటపోట్లు అధిగమించారు ఇప్పుడు ఎంతో కొంత మళ్ళీ ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి మళ్ళీ వచ్చారు ఎట్లాంటి ప్రోత్సాహం మీకు లభిస్తుంది అనేది మీ ఆశ టూ హండ్రెడ్ పర్సెంట్ తల్లి సార్ తల్లి ఖచ్చితంగా తీసుకుంటుంది సార్ తల్లి చెప్పండి మదర్ తల్లి ప్రేమ చెప్పండి సార్ రమేష్ అమ్మా రాణి అండి సార్ పద్నాలుగు సంవత్సరాలంటే నాట్ అన్ ఈజీ థింగ్ ఒక జీవితకాలమే కోల్పోయినట్లు కానీ మీరు ఈ పద్నాలుగు సంవత్సరాల్లో చాలా చూసుంటారు బయట నుంచి ఎన్ని వస్తున్నా కానీ అవి తట్టుకోవాలి వాటిని తట్టుకుంటూనే ఫ్యామిలీని కూడా మేనేజ్ చేస్తూ వాళ్ళకి ధైర్యం ఇస్తూ ఉండాలి సో మీరు ఈ సిచ్యువేషన్స్ని ఎలా తట్టుకోగలిగారు సో వాళ్ళకి ఎలా ధైర్యం చెప్పగలిగారు కేవలం భగవంతుని ద్వారే మనోధైర్యంగా ఉండడం అమ్మా వేరేం లేదు ప్రతిదీ కూడా ఆచితూచి ఆచి చూసి ఆలోచించి పనిచేయాలి ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయాలి అదమ్మా సార్ రమేష్ గారు ఇక్కడ సార్ సార్ ఇప్పుడు మీరేంటి అని అంటే మీ జీవితం అనేది ఒక పుస్తకం సార్ అంటే ఎన్నో రకాలుగా అన్ని రకాలుగా అనుభవించారు అనమాట ఎన్నో చూశారు ఎన్నో అవకతవకలు ఎదుర్కొన్నారు సార్ అసలు ఒక మనిషి సాధారణ మనిషి సినిమా ఇండస్ట్రీలో చూడని పరిస్థితి నేను చూసానండి ఓకే సార్ వాట్ ఈస్ మెంట్ బై లైఫ్ అంటే ఏం చెప్తారు సార్ అర్థం ఈ జీవితం అంటే ఏంటి అంటే జీవితం అంటే ఏముంది సార్ జీవితం అంటే జీవితం సార్ అంతే అంటే మీ ఉద్దేశం నమస్కారం సార్ నా పేరు రాజా సార్ ఐడ్రీమ్ నుంచి సార్ మీ జీవితంలో జరిగింది ఏదో జరిగిపోయింది చాలా కష్టపడి మీరు బయటకు వచ్చేశారు సో దాని గురించి కామెంట్ చేయట్లేదు ఇండస్ట్రీకి ఇప్పుడు మీరు ఇచ్చే కాల్ ఏంటి అంటే మేకర్స్కి కానీ డైరెక్టర్లకు కానీ హీరోలకు కానీ ఎలాంటి ఒక క్లియర్ కాల్ ఇవ్వబోతున్నారు నేను సిద్ధంగా ఉన్నాను ఈ ప్రాజెక్ట్కి నేను సిద్ధంగా ఉన్నాను నన్ను అప్రోచ్ అవ్వండి ఎలాంటి ఒక క్లియర్ కాల్ మీరు ఇవ్వబోతున్నారు నేనంటే చెప్పేది ఓన్లీ ఫర్ డైరెక్టర్స్ చెప్పేది ఏమిటి సార్ అది నువ్వు సొంత సినిమా తీసినా బయట ప్రొడ్యూసర్ సినిమా తీసినా కానీ ప్రతి రూపాయి నూరు రూపాయి అనుకుని చెప్పి కష్టపడి ఆలోచించి సినిమా డైరెక్ట్ చేయగలిగితే సినిమా కాస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గుతుంది సార్ అది నా ఎక్స్పీరియన్స్ సార్ మిమ్మల్ని అప్రోచ్ అయ్యే మేకర్స్కి అంటే మిమ్మల్ని ఎవరైనా మేకర్స్ అప్రోచ్ అవ్వాలంటే మీరు ఎలా రెడీగా ఉన్నాను నేను ఈ ప్రాజెక్టులకు రెడీగా ఉన్నాను అని ఏం చెప్తారో అంటున్నాను కదా సార్ ఫస్ట్ మంచి కథ ఉంటే మిమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు అంతే సార్ సార్ రమేష్ నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఏమన్నా ఇప్పటికి ఫైనల్ అయి ఉన్నాయా సార్ సోఫర్ మా పిల్లలు రెడీ నాలుగు నాలుగు రెడీ అయినాయి సార్ బయట కూడా వింటున్నాను ఓకే మీకు తెలియదు ఉంది ఏ తనక మనం చెప్పలేము కదా సార్ జరగాల్సిందో జరుగుతుంది అనమాట ఆల్ ద బెస్ట్ సార్ థ్యాంక్ యూ మచ్ సార్ రమేష్ గారు లాస్ట్ క్వశ్చన్ సార్ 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 నమస్తే నమస్తే సార్ సార్ ఎందుకంటే మాట్లాడుతూ బడ్జెట్ విషయం గురించి కూడా మీరు టచ్ చేశారు అంటే ఇది వరకు బడ్జెట్ ఇప్పుడు బడ్జెట్ చాలా పెరిగిపోయిందని చెప్పి బట్ మీ అప్కమింగ్ మూవీస్కి ఏమన్నా బడ్జెట్ లిమిట్ పెట్టుకున్నారా ఇంతలోనే మనం సినిమా చేసి నేను చెప్తాను సార్ బడ్జెట్ అనేది జాగ్రత్తగా ప్లాన్ చేసి ఇల్లు కట్టాలనుకుంటారు సార్ మీకు స్థలం ఉంటుంది ఇంతలో కట్టాలనుకుంటారు అది ప్లాన్ అది ఒక విధంగా అది మీ చేతుల్లో ఉంది సినిమా మంచి అదే సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ మచ్ సో అందరికీ నమస్కారం అండి థ్యాంక్ యూ రమేష్ బాబు గారు థ్యాంక్ యూ సో మచ్ ఏదైనా తప్పు మాట్లాడంటే కైండ్లీ అప్పాలిజ్మింగ్ లేదండి మీరు జీవితం మీ జీవితంలో నుంచి వచ్చిన అనుభవంతో కూడిన ఆన్సర్స్ ఇచ్చారు కాబట్టి అసలు ఎలాంటి తప్పు కాదు సో థ్యాంక్ సో మచ్ అండ్ మీరు బెస్ట్ ని చూసారు వర్స్ ని చూసారు ఇప్పుడు స్ట్రాంగ్ గా నిలబడతారు అండ్ ఇక్కడ నుంచి అంతా మీకు మంచిగా జరగాలి మన స్ఫూర్తి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండ్ థ్యాంక్ మీడియా ఫైవ్ యూజ్ సపోర్ట్ యా మరొక ప్రెస్ మీట్ లో కలుసుకుందాం మనం రమేష్ సినిమా ఈవెంట్ లో కలుసుకుందాం థ్యాంక్ యూ అండి థ్యాంక్